ఇచ్చాను కదా, ఈ ఏరియాని అనమాట. ఇదంతా కొండవీటి వాగు ఫ్లో అయ్యే ఏరియా. ప్రెసెంట్ చాలా వెడల్పు తక్కువ ఉంది కదా. ప్రెసెంట్ దీనికి సంబంధించిన విస్తరించే పనులు అయితే జరుగుతున్నాయి. దీన్ని కెపాసిటీని అయితే పెంచుతున్నారు. కొండవీటి వాగు కానీ పాలవాగు కానీ ఇక్కడే అనమాట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది. ఈ ఏదైతే ఫ్లడ్ వాటర్ ఏదైతే ఉందో Amaravati రీజియన్లో పడిన ఫ్లడ్ వాటర్ అంతా ఇక్కడికి వచ్చి చేరుతుంది. మెయిన్గా ఏంటంటే ఫ్లడ్ వాటర్ అంతా రిజర్వాయర్లకి డైవర్ట్ చేస్తారు. అదే శాఖమూరు రిజర్వాయరు, నీరుకొండ రిజర్వాయరు, కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయరు. వన్స్ ఆ రిజర్వాయర్లు అన్నీ ఫుల్ అయిన తర్వాత ఆ వేస్ట్ వాటర్ మొత్తం ఇక్కడికి వచ్చి చేరుతుంది. ఇక్కడ నుండి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ గేట్స్ కనిపిస్తున్నాయి చూసారా, రైట్ సైడ్ వైపు. అటువైపు బకింగ్హమ్ కెనాల్ అయితే ఉంటుంది. మ్యాక్సిమమ్ ఆ కెనాల్లోకి డైవర్ట్ చేస్తారు. ఆ కెనాల్లోకి వాటర్ ఆల్రెడీ ఉంటే ఆ కెనాల్ కాకుండా ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది చూసారా. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఇక్కడ పంప్ హౌస్ ఉంటుంది. ఆ పంపులో మొత్తం పదహారు మోటార్లు అయితే ఫిట్ చేశారు. ఆ హెవీ మోటార్స్ అనమాట. ఆ హెవీ మోటార్స్ ద్వారా ఈ వాటర్ మొత్తాన్ని లిఫ్ట్ చేసి ఈ కృష్ణా నదిలోకి అయితే ఇచ్చేస్తారు. అటువైపు ఈ కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లోనే కంప్లీట్ అయింది. రెండు వేల పదిహేనులో అప్పటి చీఫ్ మినిస్టర్ అయిన చంద్రబాబు నాయుడు గారు కొండవీటి ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఆ కమిటీ వచ్చేసి రెండు వేల పదిహేనులో అయితే డిసి డిసిజన్ తీసుకుంది. అంటే కొండవీటి వాగుకి శాశ్వత పరిష్కారం కింద ఇక్కడ ఉండవల్లి దగ్గర ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి ఒక ప్రతిపాదన అయితే తీసుకొచ్చారు రెండు వేల పదహారులో. ఆ ప్రతిపాదనని గవర్నమెంట్ ఓకే చేసి.